ఫిరంగిపురం మండలం గొల్లపాలెం గ్రామంలో మైనింగ్ కోరి, ఈ మైనింగ్ కోరి వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ చాలా ఇబ్బందికరంగా మారింది. దీనివల్ల ప్రాణాపాయ స్థితిలో ఈ ప్రజలు భయభ్రాంతులకు గురై ఇళ్లలో ఉండకుండా ఇల్లు కూడా వదిలే వదిలేసి ఖాళీ చేసి వెళ్ళిపోయి వేరే చోట బ్రతకాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఈ బ్లాస్టింగ్ జరగటం వల్ల ఆ వైబ్రేషన్కి ఇళ్లలో ఇళ్ళలో ఉన్న సామాన్లు కానీ, ప్లస్ ఇక్కడ వచ్చేసి ఆ రాళ్ళు రా రాయితో కట్టిన ఇల్లు కూడా ఆ వైబ్రేషన్కి వచ్చేసి పగిలిపోవటం జరుగుతుంది. అలానే ఆ బ్లాస్టింగ్కి ఆ రాళ్ళు వచ్చి ఇళ్ళ మీద పట్టడం జరుగుతుంది. ఆ ప్రజలకి గాయాలు అవటం, కొంతమందికి కొంచెం అంటే ఇంజూరియస్గా దెబ్బలు తగలటం ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా వీళ్ళు నైట్ అర్ధరాత్రి పడుకోవడానికి కూడా భయభ్రాంతులకు గురయ్యి పడుకుంటున్నారు, నిద్రపోతున్నారు. కొంతమంది నిద్రపోలేక అవి ఎక్కడొచ్చి ఏం పడతాయో, రాళ్ళు పడతాయో లేకపోతే దెబ్బలు తగిలితే ఏమవుతాయో అని అంత భయభ్రాంతులకు గురయ్యి ఉంటున్నారు. దీన్ని అధికారుల దగ్గరికి తీసుకెళ్ళిన అధికారులు ఎలా చర్యలు తీసుకోకుండా, ఏ పట్టించుకోకుండా చర్యలు తీసుకోకుండా వీళ్ళని ఇలానే వదిలేస్తున్నారు. వీళ్ళు ఇళ్లల్లో ఉండాల్సిన వాళ్ళు కూడా ఉండకుండా వేరే చోటకి వెళ్ళిపోయి తలదాచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికి అధికారులు ఇప్పటికైనా వచ్చి స్పందించి దీనికి ఏదో చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
ఫిరంగిపురం మండలం గొల్లపాలెం గ్రామం. నా పేరు కారంచెట్టి అన్నమేరి. మాకు ఇంటి మీద రాళ్ళు పడ్డాయి నిన్న ఎనిమిదింటప్పుడు దెబ్బలు పెట్టారు. ఎనిమిది గంటలప్పుడు దెబ్బలు పెడితే మా ఇంటి మీద రాళ్ళు పడి మా రేకులు పగిలిపోయినాయి. గేదెలు ఉంటున్నాయి, పిల్లలు ఉంటున్నారు, నోరు లేని పిల్లలు ఉన్నారు ఈ బజార్లో. వాళ్ళకి ఏ టైంలో ఏం జరిగిద్దో తెలియటల్లా. అందుకని చెప్పి మేము కోరికి ఆపమని మేము కోరుకుంటున్నాము.
ఎవరికన్నా చెప్పారమ్మ అధికారుల దగ్గరికి వెళ్ళారా మీరు? ఎవరి దగ్గరికన్నా
అధికారుల దగ్గరికి వెళ్ళాము, మండలంలోకి వెళ్ళాము. ఎంఆర్ఆవు గారు ఇంతవరకు బయటకు వచ్చి ఎంఆర్ఆవు గారు వచ్చి విసారించారు. మరి మా ఊరు సర్పంచ్ ఉన్నారు, ఆయన కూడా వచ్చి ఏం మాట్లాడలే ఇంతవరకు. మరి ఎవరు వచ్చి అధికారులు ఎవరు వచ్చి మాట్లాడలేదు. ఇవాళ వల్ల జనసేన వాళ్ళు వచ్చి మాట్లాడి వెళ్ళారు.
దెబ్బలు తగిలిన ఎవరికన్నా రాళ్ళు పట్టడం, దానివల్ల దెబ్బలు తగలటం కానీ ఏమన్నా ప్రమాదం జరిగిందా?
అమ్మాయికి దొడ్లోకి వెళ్తుంది, ఆ అమ్మాయికి కొంచెం దెబ్బ తగిలింది చేతికి. మా అమ్మాయికి మాటలు రావు.
హలో అండి, అందరికీ నమస్కారం. మృత్యువు అంచున గొల్లపాలెం. కేజీఎఫ్ను తలపిస్తున్న క్వారీలు, ప్రాణభయంలో జనం, ఇళ్లపై పడుతున్న రాళ్లు, అర్ధరాత్రి డ్రిల్లింగ్తో నరకం, తృటిలో తప్పిన ప్రాణనష్టం, భయంతో పరుగులు తీస్తున్న గ్రామస్తులు. మాకు ఇల్లు కట్టించి ఇవ్వండి, లేదా క్వారీ మూసేయండి, ఎంపీడీఓకు బాధితుల వినతి. ఫిరంగిపురం, అది గొల్లపాలెం గ్రామం. ఒకప్పుడు ప్రశాంతంగా ఉండే ఆ పల్లె ఇప్పుడు బాంబుల మోతతో దద్దరిల్లుతోంది. పగలు రాత్రి తేడా లేకుండా జరుగుతున్న పేలుళ్లు, ఇళ్లపై పడుతున్న రాళ్లతో స్థానికులు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. మైనింగ్ నిబంధనలకు తిలోదకాలిచ్చి జనావాసాలకు అతి సమీపంలో జరుగుతున్న క్వారీయింగ్ పట్ల గ్రామస్తులు కన్నెర్ర చేశారు.
ఇళ్లపై రాళ్ల దాడి, త్రుటిలో తప్పిన ముప్పు. ఫిరంగిపురం మండలం గొల్లపాలెం గ్రామంలోని సర్వే నెంబర్ నూట ముప్పై నాలుగు బై ఆరు వందల ఇరవై ఎనిమిది ఓం శ్రీ ఎంటర్ప్రైజెస్ వినాయక కృప గ్రానైట్ క్వారీల నిర్వహణ ప్రజల పాలిట శాపంగా మారింది అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తపరిచారు. సోమవారం ఉదయం ఎనిమిది గంటల సమీపంలో క్వారీలో భారీ బ్లాస్టింగ్ జరపడంతో రాళ్లు విసిరినట్లుగా ఊరిపై పడ్డాయి. స్థానిక నివాసి కర్రమేరి మరుగుదొడ్డిపై పెద్ద రాయి పడడంతో అది ధ్వంసమైపోయింది. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అలాగే కార్యంశెట్టి జనార్దన్ ఇంటిపై రాయి పడడంతో రేకులు పగుళ్లు బారిన పడ్డాయి. ఈ ఘటనతో భయభ్రాంతులైన జనం ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. అక్కడ జరుగుతోంది మైనింగా, యుద్ధమా? క్వారీ ప్రాంతాన్ని పరిశీలిస్తే కేజీఎఫ్ సినిమాను తలపించేలా ఒక పెద్ద సామ్రాజ్యం నడుస్తున్నట్లు కనిపిస్తోందని స్థానికులు వాపోతున్నారు. పదుల సంఖ్యలో భారీ జేసీబీలు, టిప్పర్ లారీలు, ఆకాశాన్ని తాకే యంత్రాలతో అక్కడి దృశ్యాలు భయానకంగా ఉన్నాయి. విపరీతమైన లోతులో సాగుతున్న తవ్వకాలు, నిరంతరం రొద చేసే యంత్రాలతో ఆ ప్రాంతం కంపించిపోతోంది. కాలుష్యం కోరల్లో ఆరోగ్యం, చదువుకు దూరంగా భారీ వాహనాలు రాకపోకల వల్ల లేస్తున్న దుమ్ము ధూళితో ఊరంతా కాలుష్య కాసరంగా మారింది. ఈ ధూళి కారణంగా వృద్ధులు, పిల్లలు శ్వాసకోశ సంబంధిత వ్యాధుల బారిన పడుతున్నారు. మరోవైపు రాత్రి పగలు తేడా లేకుండా ఇరవై నాలుగు గంటల పాటు నిరంతరాయంగా సాగుతున్న డ్రిల్లింగ్ శబ్దాల వల్ల విద్యార్థులు చదువుకోలేక, నిద్రలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎంపీడీఓకు వినతి. క్వారీదారి దిగ్బంధం. క్వారీ యాజమాన్యం తీరుపై ఆగ్రహించిన గొల్లపాలెం మహిళలు, గ్రామస్తులు సోమవారం క్వారీకి వెళ్లే ప్రధాన దారిని తవ్వి అడ్డగించారు. అనంతరం ఎంపీడీఓకు శివసుబ్రహ్మణ్యం కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. మా ప్రాణాలకు రక్షణ లేదు. క్వారీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల మేము చచ్చి బతుకుతున్నాం. తక్షణమే క్వారీని మూసివేయించండి, లేదా మాకు క్వారీకి దూరంగా వేరే చోట ఇళ్లు కట్టించి ఇవ్వండి అని వినతి పత్రంలో డిమాండ్ చేశారు. అంతులేని ప్రశ్నలు, అటకెక్కిన నిబంధనలు. గతంలో అనేకసార్లు అధికారులకు ఫిర్యాదు చేసిన స్పందన కరువైందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పలు ప్రశ్నలు అధికారులను వెంటాడుతున్నాయి. జనావాసాలకు ఇంత సమీపంలో బ్లాస్టింగ్ అనుమతులు ఎలా ఇచ్చారు? అనుమతులకు మించి జరుగుతున్న తవ్వకాలపై మైనింగ్ అధికారుల పర్యవేక్షణ ఏది? ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతున్న పోలీసు యంత్రాంగం ఎందుకు మౌనం వహిస్తోంది? ప్రతిరోజు పేలుళ్లు జరుగుతుంటే స్థానిక యంత్రాంగం ఏం చేస్తోంది? ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరు కాబట్టి బతికాం. కర్రిమేరి బాధితురాలు. ఈ ఘటనపై బాధితురాలు కర్రమేరి కన్నీటి పర్యంతమయ్యారు. ఆమె మాట్లాడుతూ, ఉదయం ఎనిమిది గంటల సమయం ఒక్కసారిగా బాంబు పేలినంత శబ్దం వచ్చింది. ఏం జరుగుతుందో చూసేలోపే ఆకాశం నుంచి పెద్ద బండరాయి మా మరుగుదొడ్డి మీద పడింది. ఆ సమయంలో దైవశాత్తు అక్కడ ఎవరూ లేరు. ఉంటే ఈ పాటికి శవాలయ్యేవాళ్లం. మా ప్రాణాలంటే క్వారీ వాళ్లకు అంత చులకన. ఇంట్లో ఉండాలంటేనే వణుకు పుడుతోంది. ఎప్పుడు ఏ రాయి వచ్చి మా మీద పడుతుందో, ఏ లారీ వచ్చి ఢీకొడుతుందో తెలియని పరిస్థితి. పిల్లల్ని, ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నాం.
అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. మాకు చావే శరణ్యమా అని ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లలు చదువుకోలేకపోతున్నారు. మా ప్రాణాలకు గ్యారెంటీ ఏది? కార్యంశెట్టి జనార్దన్ బాధితుడు. క్వారీ పేలుళ్ల ధాటికి ఇంటి పైకప్పు దెబ్బతిన్న బాధితుడు కార్యంశెట్టి జనార్దన్ మాట్లాడుతూ, పేలుడు జరిగినప్పుడు వచ్చిన శబ్దానికి కంపనాలు ఇళ్లు కూలిపోతుందేమో అని భయపడ్డాం. అంతలోనే ఒక పెద్ద బండరాయి వచ్చి ఇంటి మీద పడడంతో సుమారు పది రేకులు పగిలిపోయాయి. ఆ సమయంలో ఇంట్లో ఎవరైనా ఉంటే ప్రాణాలు పోయేవి కదా. మా ప్రాణాలంటే క్వారీ వాళ్లకు లెక్కలేదు. రాత్రి పగలు తేడా లేకుండా నిరంతరం డ్రిల్లింగ్ చేస్తున్నారు. ఆ శబ్దాలకు మా పిల్లలు చదువుకోలేకపోతున్నారు. మాకు నిద్ర ఉండడం లేదు. ఊరంతా దుమ్ముతో నిండిపోతుండడంతో రోగాల బారిన పడుతున్నాం. క్వారీ యాజమాన్యం ఇప్పటికైనా స్పందించి మాకు న్యాయం చేయాలి, లేదా మాకు ఊరు దూరంగా ఇల్లు కట్టించి ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి క్వారీ కార్యకలాపాలపై విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని గొల్లపాలెం వాసులు కోరుతున్నారు.